హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. చలికాలంలో కూడా కరెంటు వాడాలంటే షాక్ కొడతా ఉంది. ఎందుకో తెలుసా? కరెంటు ఛార్జీలు అమాంతంగా విద్యుత్ ఇంధనపు సర్దుబాటు ఛార్జీల పేరుతో chandrababu నాయుడు విపరీతంగా పెంచేశాడు. నవంబర్ నెలలో 6,072 కోట్లు పెంచిన chandrababu నాయుడు గారు మళ్ళీ డిసెంబర్ నెలలో 9,412 కోట్లు కరెంటు ఛార్జీలను విపరీతంగా పెంచేశాడు. నేను అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచను, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కరెంటు ఛార్జీలను ఇష్టానుసారంగా పెంచుతూ ఉంది, ఇంధనపు ఈ సర్దుబాటు ఛార్జీల పేరుతో వైసీపీ ప్రభుత్వం కరెంటు ఛార్జీలను అమాంతం పెంచేసింది అని విమర్శలు చేసిన chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల హామీని పూర్తిగా తుంగలోకి దొక్కి 15,450 కోట్ల భారాన్ని ప్రజలపై మోపేశాడు chandrababu నాయుడు. కరెంటు ఛార్జీలు అమాంతం పెరిగిపోయాయి. చలికాలంలో కూడా కరెంటు వాడాలంటే ప్రజలు భయపడే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే కరెంటు ఛార్జీలు ఈ విధంగా భారం పడితే ప్రజలు ఎవరితో చెప్పుకోవాలి? ఇచ్చిన ఎన్నికల హామీలను తుంగలోకి దొక్కేసి ఇంధనపు సర్దుబాటు ఛార్జీల పేరుతో 6,072 కోట్లు దీపావళి కానుకగా నవంబర్ నెల నుండి ప్రజలపై వడ్డించావు. తర్వాత డిసెంబర్ నెల నుండి 9,412 కోట్ల మరో భారాన్ని అధికారంలోకి వచ్చిన 6 నెలలకే నువ్వు 15,450 కోట్ల భారం వేశావంటే ప్రజలు నిన్ను ఏమనుకోవాలి chandrababu గారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎన్నికలలో ఇచ్చిన హామీని తుంగలోకి దొక్కి మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచము అని మీరు చెప్పిన మాటను గాలి కొదిలేసి కరెంటు ఛార్జీలను పెంచటం అంటే ఇది ప్రజలను పూర్తిగా మీరు మోసం చేయటమే అని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. ప్రతిసారి కూడా ఎన్నికల హామీలను తుంగలోకి దొక్కుతూ ప్రజలను మోసం చేస్తూ ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నటువంటి chandrababu గారు ఈసారి కూడా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే 15,400 కోట్లు ప్రజలపై భారం వేసింది. ఈరోజు 180 యూనిట్లు ఒక మిడిల్ క్లాస్ విద్యా కుటుంబం వాడిందంటే, మధ్యతరగతి కుటుంబం 180 యూనిట్లుగానే వాడిందంటే 700 రూపాయలు యాక్చువల్ బిల్లు వస్తుంది. కానీ ఇప్పుడు పెరిగిన కరెంటు ఛార్జీలతో 1200 నుండి 1300 రూపాయలు బిల్లు వస్తూ ఉంది. అంటే 700 రూపాయలు 180 యూనిట్లకు బిల్లు పడితే ఇంధనపు సర్దుబాటు ఛార్జీల కింద మరో 500 నుండి 600 రూపాయలు బిల్లుకి వసూలు చేస్తున్నారు. ఏపీఈఆర్సీ ఈ నెల నుండి జనవరి మాసానికి వచ్చే బిల్లులు దాదాపు 9,412 కోట్లు వసూలు చేయాలని ప్రజలపై భారం వేసింది. ఈ విధంగా ప్రజల నుండి దారుణంగా మనం వాడే కరెంటు కన్నా సగాన్ని మనం వాడే కరెంటు కన్నా దాదాపు 60 నుండి 80% వరకు ఎక్కువగా అధికంగా ఈ ప్రభుత్వం ప్రజల దగ్గర నుండి ముక్కుబొండి మరీ వసూలు చేస్తూ ఉంది. ఇప్పుడు 700 రూపాయలు 180 యూనిట్లకి కరెంటు బిల్లు వస్తే 500 నుండి 600 రూపాయలు విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు, వినియోగం ఛార్జీలు, FPPA ఛార్జీలు అంటే ఇది దాదాపు 80% మీరు అధికంగా వసూలు చేస్తున్నట్లే కదా. కరెంటు బిల్లులో ఏ 100 రూపాయలు లేకపోతే 150 రూపాయలలో ఈ ఇంధనపు సర్దుబాటు ఛార్జీలు వసూలు చేస్తారు. కానీ ఇంత దారుణంగా ప్రజల వద్ద నుండి దాదాపు కూడా 60 నుండి 80% ఎక్కువగా విద్యుత్ ఛార్జీలను వసూలు చేయటం ప్రజలను మోసగించటమే అవుతుంది. అది కూడా ఎన్నికలలో నేను విద్యుత్ ఛార్జీలు పెంచను అని హామీ ఇచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచడం అంటే వచ్చిన 6 నెలలకే విద్యుత్ ఛార్జీలు పెంచడం అంటే అది ప్రజలను మోసగించడమే అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కరెంటు ఛార్జీలు పెంచలేదు. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఏ నెల కా నెల విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు, ఇంధనపు సర్దుబాటు ఛార్జీలని మీరు ఇమ్మీడియట్లీ ప్రజల వద్ద నుండి వసూలు చేయాలి, లేకపోతే ప్రభుత్వం కట్టాలి అంటే ఆయన ఆ రోజు విధిలేని పరిస్థితుల్లో 2020 నుండి 22 వరకు వసూలు చేయటం జరిగింది. కానీ chandrababu నాయుడు ఎన్నికలలో ఇచ్చిన మాటను నిలుపుకోకుండా ఎన్నికలలో నేను విద్యుత్ ఛార్జీలను పెంచను అని మాటిచ్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపు 15,450 కోట్ల భారాన్ని ప్రజలపై వేయటం ప్రజలను దారుణంగా మోసం చేసినట్లేనని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.